హాయ్, మెటీరియల్లో వచ్చిన కాటన్ పటియాల ప్యాంట్ ఎట్లా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు కాటన్ పటియాల ప్యాంట్ కోసం క్లాత్ని తీసుకోవాలి. క్లాత్ని తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఓపెన్ చేసుకుని ఆ టూ ఎడ్జెస్ని కలిపి ఒక మడత ఒక ఫోల్డ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఫోల్డ్ చేసుకుని మన ఎదురు ఇంకొక ఫోల్డ్ మళ్ళా మనం మన ఎదురుకి ఫోల్డ్ చేసుకోవాలి. ఓపెన్స్ ఏమో మన ఎదురుగా ఉండాలి, జాయింట్ పీస్ ఏమో మన వైపు ఉండాలి. ఇప్పుడు ఫోర్ లేయర్స్ ఎదురు వైపు ఉండాలి. ఇప్పుడు జాయింట్ పీస్ ఏమో మన వైపు ఉండాలి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చూసుకుని హెచ్చు తగ్గులు కింద వైపు ఏమైనా హెచ్చు తగ్గులు ఉంటే స్కేల్ సపోర్ట్తో ఒక స్కేల్ సపోర్ట్ తీసుకుని ఒక లైన్ డ్రా చేసుకుని హెచ్చు తగ్గుల్ని కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు పై వైపున మనం పటియాల ప్యాంట్ని ఆది ఆది పటియాల కోసం మనం యూస్ చేసే పటియాల ప్యాంట్ని తీసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టాలి. ఒక రెండున్నర ఇంచులు ఒక మార్క్ చేసుకుని ఒక స్కేల్ ఒక స్కేల్కి డ్రా చేసేయాలి. అది మడుచుకోవడానికి మనం బొందు తాడు ఎక్కించుకోవడానికి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒరిజినల్ దగ్గర ఒక పాయింట్, ఖర్చుల కోసం ఒక ఒకటిన్నర ఇంచుల దగ్గరికి ఒక మార్కింగు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. మనం కొంచెం హాఫ్ హాఫ్ క్లాత్ వదిలేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక బాక్స్ డ్రా చేసేసుకోవాలి. అసలు కంటే ఒక ఒకటిన్నర ఇంచులు ఎక్స్ట్రా ఉండాలి. ఇది ఒరిజినల్ ఉండి ఒకటిన్నర ఇంచులేమో ఎక్స్ట్రా క్లాత్. చూసారు కదా, యువతల వైపు మన వైపు కొంచెం గ్యాప్ ఉంచుకోవాలి. అసలు మార్కింగ్ ఒకటిన్నర ఇంచులు ఒక ఒక గ్యాప్ ఉంచుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కిస్తా దగ్గర ఒక పాయింట్ పెట్టుకొని ఒకటిన్నర ఇంచుల ఎక్స్ట్రా క్లాత్లో కలిపేయాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసి ఇప్పుడు మనం లాంగ్ గీసుకోవాలి.
అసలు జేబు మార్కింగ్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. నేను స్కేల్తో గీస్తున్నాను కదా, అట్లాగా మనం కిస్తా దగ్గరికి ఒక డ్రా చేసేసుకోవాలి. ఇది అసలు పాయింట్. మనం ఖర్చులకి ఒకటిన్నర లేదా వన్ ఇంచ్ పెట్టుకోవచ్చు, లేదా ఒకటిన్నర ఇంచులు పెట్టుకోవచ్చు, అది మీ ఆప్షనల్. నేను ఒకటిన్నర ఇంచులు మార్క్ చేసుకున్న ఎక్స్ట్రా క్లాత్. ఇప్పుడు కింద ఒక మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక రెండు ఇంచులు ఒక మార్కింగ్ చేసుకోవాలి కింద బెల్ట్ కోసం. ఒకటిన్నర లేదా రెండు ఇంచులైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే మార్కింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోవాలి. ముందు కటింగ్ చేసుకోవాలి. ఆ క్లాత్ ఏమో మనం బొందెక్కించుకోవడానికి మడుచుకోవాలి. ఈ క్లాత్ మడుచుకుని కుట్టాలి. ఈ క్లాత్ ఏమో మన హిప్ బెల్ట్ అన్నమాట. ఇది హిప్ బెల్ట్, ఇది కిస్తా. ఇప్పుడు నేను వీడియోలో మార్కింగ్ చేసిన విధంగా కింద లెగ్ బెల్ట్ కాడ నుంచి కిస్తా వరకు కటింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఈ త్రీ పార్ట్స్తో మనం పటియాలా ప్యాంట్ని కుడదాం. నాకైతే ప్లేట్స్ అయితే తక్కువగానే వచ్చాయి నా క్లాత్కి. ఈ మూడు క్లాత్లు కలిపి.